Hi friends, welcome back to our channel Mouni crazy vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం వచ్చింది కదా, టెంపుల్స్ అది ఇది కొంచెం హడావిడిగా ఉంటారు ఆడవాళ్ళందరూ. ఇవాళ సాటర్డే, నేను ఇవాళ సాయిబాబా గుడికి వెళ్దామని స్టార్ట్ అయ్యాను. సో మాకు దగ్గరలోనే ఉంటుంది, ఒక 5 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది ఇంటి నుంచి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడి మాత్రం, చాలా బాగుంటుంది. సో వచ్చేసామండి గుడికి. శ్రీ సాయి సదన్ అనేసి బోర్డు పెట్టారు కదా ఇక్కడ లెఫ్ట్లో, అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి లోపలికి. ఇంకా వచ్చేసినట్టే గుడికి అయితే. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. బయట కార్ అక్కడ రైట్లో పార్కింగ్ చేసి రైట్లో మనకి కొబ్బరికాయలు అవి అమ్ముతారు, అక్కడ తీసుకోవాలి. అన్నీ అమ్ముతారు అక్కడ, మన కొబ్బరికాయలు, నవధాన్యాలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. సో ఇక్కడ అన్నీ పర్చేస్ చేసి లోపలికి వెళ్ళాలి. ఎంటర్ కాగానే రైట్లో కాళ్ళు కడుక్కోవడానికి అక్కడ ఉందండి. మళ్ళీ రైట్లో గులాబీ మొక్కలు, ఇటు సైడ్ తామర మొక్కలు అన్నీ ఉంటాయి. దేవుడికి మాత్రమే సమర్పిస్తారు ఆ పూలు అన్నీ కూడా. దేవుడికి, మనకి సాయిబాబాకి బాగా ఇష్టం కదా రోజ్ ఫ్లవర్స్ అంటే, అన్నీ దేవుడికే సమర్పిస్తారు. గుడి మాత్రం చాలా అసలు ప్రశాంతంగా అనిపిస్తుందండి అక్కడికి రాగానే. ఇదే అండి మన గుడి ఎంట్రన్స్. వెళ్ళగానే మనకి గణేశుడు మంచి దర్శనం ఇస్తాడు ఎదురుగా. యాక్చువల్లీ మేము ఇవాళ ఒక మొక్కు ఉంది, మొక్కు తీర్చుకోవడానికి వచ్చాము. ఈ గుడిలో ఏది మొక్కుకున్నా ఖచ్చితంగా జరుగుతుందండి. నాకైతే అలాగే జరుగుతుంది, అందుకే నేను ఎక్కువగా నమ్ముతాను. అందులో నా ఇష్ట దైవం సాయిబాబా. సో ఇవాళ మొక్కు తీర్చుకోవడానికి అనేసి వచ్చాము. వేరే టైంలో థర్స్డే అయితే అస్సలు ఇంత ఉండదండి, చాలా రష్ ఉంటుంది థర్స్డే అయితే. ఇంకా ఈ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటుంది అనేసి సాటర్డే వచ్చాము మేము. ఇక్కడ వచ్చేసి లెఫ్ట్లో సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఉంటుందండి. చాలా పవర్ఫుల్ దేవుడు కూడా. అసలు చెప్తుంటారు అక్కడికి వచ్చిన జనాలు కూడా ఏది కోరుకున్నా జరుగుతుందనేసి. ఇక్కడ దుని ఉంటుందండి లెఫ్ట్లో సాయిబాబాది. ఇక్కడ నవధాన్యాలు, కొబ్బరి చిప్పలు వేసి ఏది కోరుకున్నా కూడా అన్నీ జరుగుతాయని చెప్తుంటారు. నాకైతే జరుగుతున్నాయి. నేనైతే బాగా నమ్ముతాను సాయిబాబాని, నా ఇష్టదైవము. ఇలా మెట్లెక్కి పైకి రాగానే మనకి చాలా ప్రశాంతమైన వాతావరణం కనబడుతుంది. రాగానే ఫస్ట్ మనకి దత్తాత్రేయ స్వామి దర్శనం ఇస్తాడు. టెంపుల్ లోపలికి రాగానే కనబడుతుంది కదా, ఫస్ట్ దత్తాత్రేయుడే దర్శనం ఇస్తాడు.
ఆ తర్వాత మనకి సాయిబాబా కనిపిస్తారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు అసలు సాయిబాబా, ఎంత బాగా అలంకరించారు. బ్రహ్మకమలం పూలు పెట్టారు అక్కడ, పూలమాల వేసి బ్రహ్మకమలం పూలతో తన ఒళ్ళో పెట్టారు. యాక్చువల్లీ హిందూ సాంప్రదాయానికి చెందిన భక్తులు సాయిబాబా శివుని దత్తాత్రేయుని అవతారమైన సద్గురువుగా భావిస్తారు. సో మనకి టెంపుల్స్లో కూడా రైట్ సైడ్ శివుడు, ఇటు సైడ్ దత్తాత్రేయుడు ఉంటారు మన సాయిబాబాకి మోస్ట్లీ టెంపుల్స్లో. ఇంకా మనం అన్ని టెంపుల్స్లో చూసినట్టే మన సాయిబాబా బోధనలు అయితే అన్ని చుట్టూ రాసి పెడతారండి. సాయిబాబా బోధనలలో ఏముందో మీకు ఆల్రెడీ తెలుసు. ఆయన ప్రేమ, కరుణ, దానం, సంతృప్తి, శాంతి, దైవారాధన, గురు పూజ ఇవి చాలా ముఖ్యం. మన సాయిబాబా సేద తీరే ఉయ్యాల. ఇక్కడ వచ్చేసి ఊరేగింపు అవి చేస్తారండి. సాయిబాబా పాదాలు అవి పెట్టేసి మన థర్స్డే ఆ టైంలో చేస్తారు అక్కడ పూజలు బాగా. సో చూశారు కదండి గుడి లోపల మొత్తం మన సాయిబాబాని కంప్లీట్గా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. నేనైతే దర్శనం చేసుకున్నాను. బాబా బ్లెస్సింగ్స్ మీరు కూడా తీసుకోండి. ఇదండి గుడి బయట మాత్రం చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అందరూ బయట కూర్చోవడానికి కాసేపు అసలు కోరికలు తీరాలంటే చాలామంది అక్కడ బయట కూర్చొని కూడా చాలాసేపు దేవుడికి ధ్యానం చేసుకుంటారు. విశాలంగా ఉంటుంది. ఎవ్రీ థర్స్డే అన్నదానాలు కూడా చేస్తారండి ఇక్కడ, కంపల్సరీగా చేస్తారు. సో ఇదండి ఇక్కడ రామారంలో దగ్గర ఉన్న వాళ్ళందరూ దాదాపు ఈ టెంపుల్ విజిట్ చేసే ఉంటారు. మీరు కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి. మనకు గూగుల్లో రామారం సాయిబాబా టెంపుల్ అని మనం టైప్ చేసినా కూడా వస్తుంది. సో అందరూ విజిట్ చేయండి, సాయిబాబాని దర్శనం చేసుకోండి, సాయిబాబా బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఓం సాయిరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.